మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలగజేసేదెను. యెహెజ్కేలు ముప్పై ఆరవ అధ్యాయము పదకొండవ వచనము. కీడు శోధనను తొలగించి విచార బాధను కొట్టివేసి అధికమైన మేలు, ఆశీర్వాదము, దీవెన, సంపద, సంతుష్టి, ఆరోగ్యమును కలగజేయువాడు దేవుడు. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. ఆయనలో సర్వ సమృద్ధి గుప్తములై ఉన్నవి. ఆయన సకలైశ్వర్యవంతుడు. కాని నీవు వాటిని పొందుకునే అర్హత కలిగి ఉండాలి. మొదట నీ హృదయాన్ని దేవునికిచ్చి యజమానుడిగా, అధికారిగా నీవు ఆయనను నిలుపుకోవాలి. సర్వము నీకు అనుగ్రహించును, తృప్తిని కలగజేయును. అన్నిటికంటే ప్రాముఖ్యమైనది నీ ఆత్మరక్షణ. ఆయన నీతిని రాజ్యమును మొదట కోరుకొనుము, అప్పుడు అవన్నీ నీకు అనుగ్రహింపబడును. దేవుడు నీకు అధికమైన మేలు, మెండైన ఆశీర్వాదాలు నీకు అనుగ్రహించునుగాక. ఆమేన్.